మోహన్ బాబు దిగివచ్చారు. తన వల్లే తప్పు జరిగిందని జర్నలిస్టు కుటుంబానికి క్షమాపణలు చెప్పారు. గాయం బాధేమిటో తనకు తెలుసని, త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఉద్దేశపూర్వకంగా కొట్టలేదని, గాయం నుంచి త్వరగా కోలుకోవాలని షిరిడి సాయిబాబాను వేడుకుంటున్నట్లు తెలిపారు. అయితే క్షమాపణలు తనకు కాదని జర్నలిస్టు సమాజానికి చెప్పాలని గాయపడిన జర్నలిస్టు కోరారు. ఆసుపత్రికి వెళ్లి గాయపడిన జర్నలిస్టును పరామర్శించారు. గత కొద్ది రోజులుగా మోహన్ బాబు అజ్ఞాతంలోకి వెళ్లాడనుకున్నారు. కానీ ఆయన గాయపడిన జర్నలిస్టు వద్దకు వెళ్లి క్షమాపణలు కోరారు. జర్నలిస్టు దాడిపై జర్నలిస్టులంతా పెద్ద ఎత్తున స్పందించారు. గాయపడిన రంజిత్ మరో రెండు రోజుల్లో ఆసుపత్రి నుంచి ఇంటికి రానున్నట్లు తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా ఈ విషయం వివాదాస్పదంగా మారింది. మోహన్ బాబు తీరుపై జర్నలిస్టు సంఘాలు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓ జర్నలిస్టును కొట్టడమేమిటని ఆందోళన వ్యక్తం చేశారు. మోహన్ బాబు దిగి రావడంతో వివాదం కొంతవరకైతే సద్దుమణిగే అవకాశాలున్నాయి. ఇలాంటి సంఘటనలు మరొకరు చేయకుండా జర్నలిస్టు సంఘాలు తమ ఐక్యతను చాటుకున్నాయి.